బంగ్లాదేశ్ చేస్తున్న ఓవర్ యాక్షన్ అంటే తడి తక్కువ తమాషా ఎక్కువ అంటారు కదా, అది వ్యవహరిస్తున్నటువంటి తీరుని మోదీ ఎందుకు సహిస్తున్నారు అని చాలా విశ్లేషణలు నడుస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఒక చిన్న వివరణ చూద్దాం. తెగేదాకా లాగుతున్నారు, మోదీజీ వదిలేస్తారా? గట్టిగా పట్టుకుంటారా? గట్టిగా పట్టుకుంటే తెగుతుంది, వదిలేస్తే తెగదు. బంగ్లాదేశ్ బైరాక్టర్ డ్రోన్ని భారత్లోకి పంపించింది. ఈశాన్య రాష్ట్రమైనటువంటి మేఘాలయ మీద బైరాక్టర్ డ్రోన్ ఎగరటం గమనించినటువంటి స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తూ ఉన్నది. అఫ్ కోర్స్ మన భారత సైన్యం ప్రజల కంటే ముందే గుర్తించింది బెరాక్టర్ని. బైరాక్టర్ టీబీ టూ టర్కీ తయారీ యూఏవి. బైరాక్టర్ టీబీ టూని మొదటిసారిగా ఉక్రెయిన్ రష్యా నావీ మీద ప్రయోగించి సక్సెస్ అయింది. బైరాక్టర్ టీబీ టూ డ్రోన్ మేఘాలయలోని చిరపుంజి, షెల్లా ఇతర ప్రాంతాల మీదుగా ఎగిరినట్లుగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రాడార్ గుర్తించింది. Bayraktar T B two transponder code T B two R one zero seven వన్గా ఐఏఎఫ్ రాడార్ గుర్తించింది. వారం క్రితం వెస్ట్ బెంగాల్, దక్షిణ త్రిపుర, పశ్చిమ మిజోరాంలలో కూడా ఇదే రకం డ్రోన్ కనపడినట్లుగా ఐఏఎఫ్ రాడార్ గుర్తించింది. బంగ్లాదేశ్లోని తేజ్గావ్ ఎయిర్ బేస్ నుంచి వీటిని ఆపరేట్ చేస్తున్నట్లుగా ఐఏఎఫ్ గుర్తించింది. బైరాక్టర్ టీబీ టూ యుఏవి మరీ ఎత్తులో కాకుండా మధ్యస్థంగా ఉండే ఎత్తులో పద్దెనిమిది గంటల పాటు ఏకధాటిగా ఎగురుతూ హై డెఫినిషన్ వీడియోలు తీయగలదు. అలాగే రాత్రిపూట థర్మల్ ఇమేజింగ్ కెమెరాని ఉపయోగించి వీడియో, ఫోటోలు తీయగలదు. అవసరమైతే టార్గెట్ మీదకి పీజీఎం అంటే ప్రెసిషన్ గైడెడ్ మ్యూనిషన్ని, అలాంటి బాంబుల్ని ప్రయోగించగలదు. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్లు. ఈ పొడవునా బైరాక్టర్ యూఏవీలని ఆపరేట్ చేస్తున్నట్లుగా ఐఏఎఫ్ గుర్తించింది. గత నెలలో భారత విదేశాంగ శాఖ సెక్రటరీ విక్రమ్ మిస్రీ బంగ్లాదేశ్ పర్యటన ముగించుకుని భారత్ రాగానే బంగ్లాదేశ్ బైరాక్టర్ టీబీ టూలను సరిహద్దుల దగ్గరే మోహరింపచేసినట్లుగా తెలుస్తున్నది. అప్పటి భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు లాహోర్ బస్సు యాత్ర చేసి రాగానే కార్గిల్ యుద్ధం మొదలైంది. ఇప్పుడు మన ఫారెన్ సెక్రటరీ విక్రమ్ మిస్రీ గారు బంగ్లాదేశ్ వెళ్ళి రాగానే యుఏవీలతో రెచ్చగొడుతున్నది ఐఎస్ఐ. ఇది బోనస్. నేపాల్లో ఉన్నది నాలుగు శాతం ముస్లిం జనాభా. బ్రహ్మస్థాన్ అనే పేరుని తీసివేసి మదరసా నగర్ అనే పేరు పెట్టారు దౌర్జన్యంగా. అందుకే ఏ దేశంలో ఏం జరుగుతున్నదో తెలుసుకోవాలి అనేది. స్థానిక వార్తలు ఎటూ మన మీడియా పక్షపాతం లేకుండా చూపించదు. కానీ మన దృష్టి ఎప్పుడూ కూడా పనికిరాని వాటి మీదనే ఉంటుంది. సరే, పాయింట్ వస్తే బంగ్లాదేశ్ మీద సర్జికల్ స్ట్రైక్ తప్పేట్లుగా లేదు. కానీ ఏ విషయం కూడా బయటికి చెప్పరు, నిశ్శబ్దంగా చేస్తారు, తరువాత తెలుస్తుంది. అయితే ముందు బెరాక్టర్తో బంగ్లాదేశ్ దాడి చేయాల్సి ఉంటుంది. అలా చేయడమే మంచిది. ఎందుకంటే ఒకసారి చెప్పు దెబ్బ తింటేనే కదా నొప్పి తెలిసేది.